నోటికి ఎంతో రుచిగా ఉండే పాలకూర, చుక్కకూర, మెంతికూర వీటి వీటన్నింటిని కలిపి పప్పు రెడీ చేసాము. కోసం నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కందిపప్పుని ఇలా శుభ్రంగా కడుక్కొని ఇందులో మనం కారానికి సరిపడా మిర్చి వేసుకోవాలి. ఎక్కువ కారంగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. కాస్త కారం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. అలాగే నాలుగు లేదా ఐదు టమాటా ముక్కలు ఇలా నాలుగు పార్ట్స్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది చుక్కకూర. ఈ చుక్కకూరను కూడా ఒక కట్ట తీసుకున్నాను. చుక్కకూర కాస్త పుల్లగానే ఉండిద్ది కాబట్టి టమాటాలు కొంచెం తక్కువగా వేసుకోవాలి. అలాగే ఒక కట్ట మెంతికూర కూడా తీసుకున్నాను. ఒక కట్ట పాలకూర. ఇలా అన్నిటినీ ముక్కలుగా చేసుకోవాలి. అలాగే కాస్త చింతపండు కూడా వేసుకోవాలి రుచి కోసం. ఆల్రెడీ చుక్క ఇవన్నీ కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటా అవన్నీ వేసాం కాబట్టి చింతపండు కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. ఇందులో బాగా ఉడకడం కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాం. ఆయిల్ వేస్తే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పై ఉడికించుకోవాలి. అలాగే ఎసురుకి వాటర్ తీసుకుంటున్నాను. దీన్ని క్లోజ్ చేసేసుకొని స్టవ్ పై పెట్టేసుకుందాం. కుక్కర్కి హాఫ్ వరకు వాటర్ వచ్చేలా చూసుకోవాలి, లేదంటే పప్పు మాడిపోతుంది. స్టవ్ పైన ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత కుక్కర్ని ఇలా ఇందులో ఉన్న ఎయిర్ అంతా పోయే వరకు పైకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆవిరి మొత్తం పోయిన తర్వాతే మనం కుక్కర్ మూతను తీయాలి, లేదంటే అదంతా ఆవిరంతా మన ఫేస్కి కొడుతుంది. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులో కాస్త సాల్ట్ వేసేసుకొని ఎనుపుకోవాలి. ఇలాంటి పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. ఇలా పప్పు అంతా మెదిగిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఓకే, సాల్ట్ సరిపోయింది. ఒకవేళ సరిపోలేదు అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసుకుందాం. బాండీ హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వీటిని ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి తీసుకొని వీటిని సగానికి ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో నాలుగైదు ఎల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పప్పులో కలిపేసుకోవాలి తాలింపు. స్టవ్ ఆన్ చేసేసుకొని పప్పును బాగా కలుపుకోవాలి. పప్పును కాసేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా కాస్త కొత్తిమీరని దీనిపై వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆకుకూరల పప్పు కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.